గతంలో బాలయ్యతో నటించడానికి చాలామంది హీరోయిన్లు ఇష్టంగా లేరు. అయితే ఇప్పుడు చాలామంది హీరోయిన్లు బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళలో ప్రముఖులు రష్మిక. నందమూరి బాలయ్య రష్మికని ఆట పట్టిస్తుంటాడు. అయితే చాలా షోల్లో ఆమెను ఇంటర్వ్యూలు కూడా చేశారు. నా క్రష్ రష్మిక అంటూ నందమూరి బాలయ్య ఒక మీడియా సమావేశంలో కామెడీగా తెలియజేశారు. అయితే బాలయ్యతో ఛాన్స్ కోసం రష్మిక ఎదురుచూస్తుంది. బాలయ్యతో ఎప్పుడు నటిస్తారు అంటూ ఒక మీడియా రిపోర్టర్ అడగ్గా, ఛాన్సులు రావడం లేదయ్యా, వస్తే ఖచ్చితంగా చేయాలని ఉంది అంటూ చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. బాలయ్య మాత్రం ప్రస్తుతం ముగ్గురు హీరోయిన్లతో సందడి చేయబోతున్నారు. బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో ఆయనకు ముగ్గురు హీరోయిన్లు. అంతేకాకుండా దీనిలో చాలా పెద్ద ఎత్తున యాక్టర్స్ అయితే ఉన్నారు. బాలీవుడ్ నుంచి కూడా దిగ్గజాలను దింపేశారు బాబీ. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా కాబట్టి. సో ఇక బాలయ్య దిగనంత వరకే పాన్ ఇండియా, ఇక వరల్డ్ ఇండియా అయిపోతుంది ఈ సినిమా. ఇప్పటివరకు బాలయ్య ఒక్క సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో చేయలేదు. అయితే సినిమా మాత్రం చాలా వరకు హిందీలో, తమిళంలో, కన్నడలో ఇలా డబ్ అయ్యాయి. అయితే ఈసారి ఏకంగా 5 లాంగ్వేజ్ల్లో తీస్తున్నారు బాబీ. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.